Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యజనుల వంశములో నుండి మమ్మును విడిపింపుము అని ఆయనను బ్రతిమాలుకొనుడి. ఇశ్రాయేలీలకు దేవుడవైన దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ఇలాగు ఇలాగున వారు పాడగా జనులందరూ ఆమేన్ అని పలకబడుతూ వచ్చినటువంటి వాక్య భాగం. ప్రియులారా, ఈ దినవృత్తాంతములు మనం చూస్తే అసలు ఈ దినవృత్తాంతములు అనంటే హెబ్రీ భాషలో మనం ఆలోచించినట్లయితే దినవృత్తాంతములు అని అంటే దినవృత్తాంతములు అనే మాటకు అర్థము జరుగుతున్న చరిత్ర. ప్రియులారా, దినవృత్తాంతములు అనేటువంటి మాటకు హెబ్రీ భాషలో దిన దినవృత్తాంతములు అనంటే ఆ మాటకు అర్థం ఏంటంటే ప్రియులారా, జరుగుతున్న చరిత్ర. ఒక మాట చెప్పాలంటే ఒక దినపత్రిక అని చెప్పుకోవచ్చు. లేకపోతే లేక ఒక డైరీ, ఒక దిన డైరీ లాగా మనం ఆలోచించవచ్చు. లేక ఒక సమావేశము అని కూడా అర్థమిస్తూ ఉంది. లేక కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి నిర్ణయాలు, చేయవలసినటువంటి నిర్ణయాలు, లేక వివరాలు అని, లేకపోతే జాబితా అనవచ్చు. ప్రియులారా, ఏ రోజుకు ఆ రోజు నమోదు చేయుట లాంటిది అని కూడా అనవచ్చు. ఈ దినవృత్తాంతపు గ్రంథాలు గ్రంథము ఆదాము కాలం చూస్తే ఆదాము కాలం మొదలుకొని యూదులు చెరలోనికి వెళ్ళిన వెళ్ళే వెళ్ళిన సమయం, తదుపరి చెర నుండి తిరిగి వచ్చిన సమయం, అలాగే ప్రియులారా ఇంకా మనము ఆలోచిస్తే వివిధ వంశాల గురించినటువంటి చరిత్ర, రాజైన దావీదు పరిపాలన, తర్వాత ప్రియులరా మనం చూస్తూ ఉంటాం. అయితే చరిత్రపై దేవుని యొక్క ఆధిపత్యం, తన ప్రజల మధ్య ఆయన ఆధిపత్యం, ఆయన నివసించాలని దేవుడు, అలాగే దావీదుతో దేవుని చేసిన నిబంధన, దేవుని యొక్క ఆలయ నిర్మాణం, అంతేకాకుండా మూడవదిగా దేవుణ్ణి సక్రమంగా క్రమంగా ఆరాధించబడాలి అన్న ఉద్దేశాలు మనం చూస్తూ ఉంటాం. అయితే దీంట్లో మనకు ఇవ్వబడినటువంటి క్యాలెండర్ భాగంలో మనం చదివినట్లయితే ప్రియులరా, దినవృత్తాంతముల గ్రంథము మొదటి దినవృత్తాంతంలో పదహారు ముప్పై ఆరులో ఒక భాగాన్ని మనం చదువు. ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా యుగములన్నిటిను స్తోత్రము నొందునుగాక. అంటే ఆ దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగము రాబోయే యుగము అన్నిటిలో కూడా స్తోత్రము నొందదగిన దేవుడు. ప్రియులరా, మనం గమనిస్తే ఇదే దినవృత్తాంత గ్రంథములో ప్రియులరా మనం గమనిస్తే ముప్పై నాలుగు వచనాన్ని ఒకసారి చదువుతాను ప్రియులరా, గమనించండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును, ఆయనను స్తుతించుడి. కనుక ప్రియులరా, ఈ దినవృత్తాంత గ్రంథములో ముప్పై నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే ప్రియులరా, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము తన ప్రజల పట్ల చూపిస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుడు. కనుకనే యెహోవా ఆయనను ఏం చేయమంటున్నాడంటే, ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా యుగములన్నిటినో స్తోత్రము నొందుదగనుగాక. కనుక ఆయన స్తోత్రము పొందదగినటువంటి దేవుడు. ఎందుకని అని అంటే ప్రియులారా, ముప్పై నాలుగు యెహోవా దయగలిగినటువంటి దేవుడు. ఈ భూప్రపంచంలో ప్రియులారా, అలాంటి మానవుల పట్ల తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించుటకు ఆయన ఒక్కడే దయగలిగినటువంటి వాడు, ఆయన ఒక్కడే ప్రేమ చూపించేటువంటి వాడు, ఆయన ఒక్కడే ఆ పరలోకములో నుండి భూలోకానికి దిగి వచ్చినటువంటి గొప్ప ఏకైక యుగపురుషుడు, శకపురుషుడుగా ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి సత్యవంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులరా. కాబట్టి ఆయన ఎంత కృపగలవాడో మనం చూసుకుందాం. మూడు విషయాలు చూసుకుందాం. చూడండి ప్రియులరా, ఆది కాండము ఆరో అధ్యాయంలో చూడండి ఆయన ఎంత కృప కలిగినటువంటి వాడో.
ఆయన ఎంత దయగలిగినటువంటి దేవుడో, ఆయన ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడో అన్నటువంటి విషయాన్ని ఆది కాండములో చూద్దాం ప్రియులారా. ఆయన ఎంత కృప కలిగిన వాడో ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నేను చదువుతాను ప్రియులారా, మీరు గమనించండి. ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రియులరా, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చూడండి ప్రియులరా, అనేక మంది ఆ జల ప్రళయము అంటే అది వరకు చూడని సంగతులను నమ్మి దేవునికి లోబడి దేవుడు చెప్పిన మాట వినినటువంటి వారు కృప పొందుకునేవారుగా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ ఈరోజు ప్రభు కృప నీ మీద కూడా ఆవరిస్తూ ఉన్నది. నీవు ఆ కృపలోనికి వస్తే నీవు కూడా నోవాహు వలె కృప పొందిన వాడవుగా ఉంటావు. ఆయన కృప పొందినటువంటి నోవాహు, దేవుని కృపను పొందుకున్నటువంటి నోవాహు తన కుటుంబం అంతా కూడా నోవాహు ఆ వాడలో ప్రవేశించారు. అంతేకాదు ప్రియులరా, ఆ నోవాహుతో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఆ కృపను విసర్జించారు. అనగా యేసుక్రీస్తు ప్రభు వారిని, అనగా దేవుణ్ణి విసర్జించినటువంటి వారు, దేవుని మాట నమ్మనటువంటి వారు జలప్రలయంలో ఏమైపోయారు? జల సమాధి అయిపోయారు ప్రియులారా. ఈరోజు కూడా యేసుక్రీస్తు ప్రభువారు కృప కలిగిన వాడుగా ఉన్నాడు. నీవు ఏ పాపములో ఉన్నా, ఏ దోషములో ఉన్నా, ఏ అతిక్రమములో ఉన్నా, ఎంత ఘోరమైన పాపివైనా ఆయన కృప నీ పాపములు క్షమిస్తుంది, క్షమిస్తాడు. అలాంటి కృప కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే ప్రియులారా. కాబట్టి ఆనాడు నోవాహు దేవుని కృప పొందుకున్నాడు. ఈనాడు నీవు కూడా ఆ పాప శాపముల నుండి, ఆ మరణ ఛాయల్లో నుండి, ఈ లోకమనే పాపములో బంధించబడి ఉన్నాము ఉన్నావేమో, ఆ బంధకాల్లో నుంచి దేవుని కృప నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఆయన కృప కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు. కనుక ఆయన యొక్క కృపను త్రోసివేయొద్దు. ఒకవేళ త్రోసివేసావా, నోవాహు దినాలలో త్రోసివేసిన ప్రజలందరూ కూడా జల సమాధి అయినారు. నీవు కూడా అందుకనే ప్రభు యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ గొప్ప రక్షణ, గొప్ప కృప పొందుకుంటారు. ఈ కృపను దూరం చేసుకోవద్దు సోదరుడా, ఈ కృపను నిర్లక్ష్యం చేయొద్దు సహోదరి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడు, నోవాహు వలె లోబడి దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపి అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు అని విశ్వసిస్తే నీవు దేవుని కృప పొందుకుంటావు. రాబోయే భయంకరమైన అగ్నిగుండం నుండి, పాతాళం నుండి, పాపము నుండి విడుదల పొందుకుంటావు. అందుకనే దినవృత్తాంతముల గ్రంథంలో ముప్పై నాలుగవ వచనంలో చూస్తే ప్రియులారా, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఇప్పుడు మొదలుకొని నీవు ఈ భూలోకం నుండి విడిచే అంతవరకు కూడా ఆయన కృపని వెంట వెంటాడుతూ ఉంటుంది. కనుక నువ్వు త్రోసివేయొద్దు. ఇప్పటి వరకు త్రోసివేసావేమో, ఈ దినమైన నీవు కృపకు లోబడి ఆ కృప స్వీకరిస్తే, అనగా ప్రభువైన యేసును విశ్వాసముంచి యేసు మార్గంలో నడిస్తే నీవు రక్షించబడతావు. నోవాహు ఓడలో జలప్రలయములో నుండి ఎలాగైతే ఓడలో రక్షించ క్షేమంగా ఉన్నాడో అలాగ నీ జీవితం, నీ కుటుంబం, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, నీ కుమారులు, నీ పె నీ నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు, నీ ఇంటి వారందరూ, నీ రక్త సంబంధులు అందరూ కూడా దేవుని నువ్వు కృప పొందుకొని నీవు వారి కొరకు కూడా ప్రార్థించినప్పుడు దేవుడు ఓ నీ ప్రార్థన ఆలకించి నీపై కృప చూపుతాడు. ఇది మొదటి విషయం ప్రియులారా. రెండో విషయాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. రెండవదిగా ఇంకా కృప కలిగినటువంటి దేవుడు చూడండి, సంఖ్యాకాండము. ఆ కృప ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే చూడండి ప్రియులారా, సంఖ్యాకాండము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము, సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవయో వచనం నేను చదువుతాను ప్రియులారా, మీరు గమనించండి. పంతొమ్మిదవ వచనం వారు ప్రియులారా, పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను. ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు, ప్రియులారా గమనించాలి, ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించున్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా. ఇరవై వచనం, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించుచున్నాను. చూసారా ప్రియులారా, ఆ మహాకృపాతిశయము కలిగిన దేవుడు. రెండవదిగా ఆయన కృప అతిశయము కలిగిన వాడు. ఆయన కృపలోనే మనకు అతిశయం ఉంది. ఆయన కృపలో మనకు దోషములకు క్షమాపణ ఉంది ప్రియులారా. కాబట్టి క్షమించుమని యెహోవాతో చెప్పగా, ఇరవై వచనం, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును. ప్రియులారా, మనం గమనిస్తే ఆయన క్షమించే దేవుడు. నీ బ్రతుకులో, నీ జీవితంలో కృంగిపోతున్నావేమో, నలిగిపోతున్నావేమో, నీవు ఇంకా నా పాపములకు క్షమాపణ లేదు అని దుఃఖంతో నిట్టూర్పుతో వేసారిపోతున్నావేమో. లేదు ప్రియులా, ఈ గొప్ప దేవుడు ఆయన కృపాతిశయము చూపించేవాడు. ఎప్పటి నుంచి అంటే ఐగుప్తులో నుండి, అంటే లోకములో ఇష్టానుసారంగా తిరుగుతున్నప్పుడు అప్పుడిది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించున్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుము అని ప్రియులారా యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. కనుక ఆయన క్షమించే దేవుడు కాబట్టి ఆయన క్షమిస్తున్నాడు అని ఇంకా నువ్వు నిర్లక్ష్యం చేస్తే, ఇంకా నువ్వు చేస్తూనే ఉంటే భయంకరమైన ఉగ్రత నీ మీదకు వస్తుంది. దేవుని యందు భయము కలిగి, భక్తి కలిగి దేవుని మాటకు లోబడితే దేవుడు నిన్ను క్షమిస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు, నిన్ను నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్తాడు ప్రియుల ప్రియులారా. కాబట్టి ఆయన తన ప్రజల దోషమును క్షమించేవాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు, ప్రేమ కలిగిన దేవుడు అండి, కృప కలిగిన దేవుడు. ఆ కృపను త్రోసివేయొద్దు, ఆ కృపను ఆహ్వానించు, ఆ కృపను కోరుకో, నీ హృదయంలోనికి చేర్చుకో. ఆ కృపే యేసుక్రీస్తు ప్రభువారు. ఇది నాకు చెందింది కాదనుకుంటున్నావా? ఇది మాకు సంబంధించింది కాదనుకుంటున్నావా? నువ్వు కృపను త్రోసిపుచ్చుతున్నావు. ఇది పలానా జాతికి చెందిన వారని నీ మనసు నీవు అనుకుంటున్నావే. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు ప్రభు యొక్క నోవాహు కృప పొందుకున్నాడు. దేవుని కృప, జల ప్రళయం నుండి తప్పించబడ్డాడు. ఐగుప్తులో ఇది వరకు మొదలుకొని నీ పాప దోషంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యేసు రక్తంలో నిన్ను కడిగి శుద్ధి చేసి నీతిమంతుడిగా తీర్చగలిగినటువంటి వాడు ఏకైక దేవుడు, జగద్రక్షకుడు, లోకరక్షకుడు, పాపుల రక్షకుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆయన క్షమించే దేవుడు, ఆయన కృప చూపించే దేవుడు. కనుక ఆ కృపను త్రోసివేయొద్దు. మూడవదిగా ప్రియులారా చూడండి, సామెతల గ్రంథము దేవుని వాక్య భాగంలో నుండి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ప్రియులారా చూడండి, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే ఇక్కడ దేవుని వాక్యం రా రాయబడుతూ ఉంది. ప్రియులారా చూడండి, కృపాసత్యముల వలన దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషుల మనుషుల చెడుతనము నుండి తొలగిపోదురు. ఏ చెడుతనంలో ఉన్నావో నీకంటే ఎక్కువగా నీ గురించి ఎవరికి తెలియదు, దేవుడికి తర్వాత నీకు. కనుక నువ్వు ఏ చెడుతనంలో ఉన్నావో ఆ చెడుతనం నుంచి నిన్ను విడిపించాలని ఆ ప్రేమ కలిగిన దేవుడు, ఆ గొప్ప దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు నీ పాపముల కొరకు ఆయన పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చి నీ చేతులు చేతు చేసి చేసిన పాపముల కొరకు ఆయన చేతుల్లో చీలలు కొట్టుకున్నాడు. నీ చేసిన కాళ్ళు చేసిన పాపముల కొరకు ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడుతూ వచ్చాయి. నీ చెడు ఆలోచనలు, నీ చెడు తలంపులను బట్టి ఆయన తలపై ముండ్ల కిరీటం పెట్టబడుతూ వచ్చింది. సహోదరుడా, సహోదరి, నీ అన్యాయంగా అక్రమంగా సంపాదించి కడుపార తిని దాన్ని బట్టి ఆయన డొక్కలో బల్లెముతో పొడుతూ పొడవబడుతూ వచ్చాడు. పంచగాయాలు నీ కొరకు పంచగాయాలు పొందాడు. కనుక ఈ కృపను నువ్వు దూరం చేసుకోవద్దు. చూస్తే మనం సాపి కృపా సత్యముల వలన దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును. కృప ద్వారానే ప్రాయశ్చిత్తము. నీ భక్తి కార్యాల వలన కానీ, నీ పుణ్యకార్యాల వలన కానీ, నీ ధర్మ కార్యాల వలన కానీ, నీతి కార్యాల వలన కానీ నీ పాపములకు ప్రాయశ్చిత్తము కలగదు. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోతారు. లేకపోతే చెడుతనంలోనే ఉంటావు. కృపా సత్యముల వలనే నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఆ కృపామయుడే యేసు ప్రభువారు ఈ లోకానికి జన్మించాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ప్రియులారా మనం చూస్తే ఆయన ఈ లోకంలో జన్మించి తన ప్రజల నుండి ఆయన పా ఆయన మన పాపం నుండి ఆయన రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చాడు. కాబట్టి ప్రియ సోదరుడా, సోదరి, ఈరోజు రక్షించబడి కృపను దూరం చేసుకున్నావా? దావీదు సమస్తము సమకూర్చుకున్నాడు. ఒకవేళ రక్షించబడినప్పటికీ నువ్వు కృపకు దూరం అయిపోయావేమో, తిరిగి ప్రభు సన్నిధిలో వేడుకో. ప్రభు సన్నిధానానికి తిరిగి రా. ప్రభు కృపాతిశయం కలిగి నిన్ను క్షమించే దేవుడు, నిన్ను కరుణిస్తాడు. నా జీవితం ఇక నాలో పరిశుద్ధత లేదు అని నువ్వు అనుకోవద్దు. దేవుడు చేతులు చాచి పిలుస్తున్నాడు. పడిపోయిన నిన్ను లేపటానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ రక్షించబడి త్రుటిల్లిపోయావేమో, నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు. ఆ పిలుపును తృణీకరించొద్దు. తిరిగి సమస్తాన్ని దావీదు సమకూర్చుకున్నట్లుగా నీవు కూడా నీ జీవితంలో సమకూర్చుకోవాలని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. రెండోదిగా ప్రియులారా, ఆయన పాపములను క్షమించే దేవుడు, దోషములను మన్నించే దేవుడు. ఐగుప్తులో నుండి వచ్చి పుట్టిన మొదలుకొని తన ప్రజల దోషములను క్షమించేవాడు. క్షమి ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ వందనాలు. నీ అపారమైన ప్రేమను బట్టి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. సోదరులు ప్రైమ్ ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ప్రార్థించమని కోరి ఉంటుండగా సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. వారి అమ్మ నాన్న మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి అయ్యా. వారి ఇల్లు మంచి రేటు అమ్ముక అమ్ము అమ్మటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం, కృప చూపించు దేవా, సహాయం చేయి దేవా, కనికరించు, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, మీరే ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకొని బలపరచు, కావలసిన కృప దయచేయండి. అలాగే కృపాకర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ విడిపించండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. దాసుడు పాల్ మారుమనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా ప్రార్థన వసతులు కోరిన బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి మీరే మహిమ పొందుతారమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.